మరి ఆ టైంలో చంద్రబాబు ఎందుకు ఆహ్, అప్పుడు స్నేహస్తాన్ని అందించినటువంటి పవన్ కళ్యాణ్ మద్దతుగా నిలవలేదు?
విధానం ప్రకారం
అంటే I mean సొంత పార్టీ శ్రేణులే ఆహ్, ప్యాకేజీ స్టార్ అని చెప్పినప్పుడు ఆయన ఖండించాలి కదా!
అది ఖండించకపోవటం ఆయన తప్పు.
హ్మ్.
అది ఓపెన్గా మాట్లాడుకోవాలి, అది ఆయనకే తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున ఈ రోజున నా కష్టాలు ఉన్నప్పుడు ఇతనే కదా ఆదుకుంది. ఆ రోజున రెండు వేల పద్నాలుగులో అన్యాయంగా మన పవన్ అన్నాం అనేది ఆ క్యాడర్ కూడా తెలుసు, చాలామంది బహిరంగంగా కూడా చెప్పారు.
అవును.
కానీ దాన్ని అందిపుచ్చుకొని దానికి ఇంకో పదింతలు మాట్లాడుతుంది వైసీపీ పార్టీ. సరే, ఏదైనా పక్కన పెడితే అది ప్యాకేజ్ స్టార్ కల్లా మ్యారేజ్ స్టార్ అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఆయన వ్యక్తిగత వ్యక్తిగత హననం చేయటం అది మంచి పద్ధతి కదా ప్రజాస్వామ్యం.
మంచి పద్ధతి కదా! అవును.
సరే, అదే అది జగన్మోహన్ రెడ్డి గారు అని ఎవరైనా కానీ అదే పక్కన పెడదాం.
అవును.
కాకపోతే ఆ సిచ్యువేషన్స్లో రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది, విడిగా పోటీ చేశారు, నూట పదమూడు స్థానాల్లో ఏమో దాదాపు దాంట్లో ఒక అరవై స్థానాల్లో పదివేల పైన ఓట్లు వచ్చినాయి.
హ్మ్. అవును.
రెండు చోట్ల పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు.
ఓడిపోయారు.
కానీ ఒక్క సీట్ వచ్చింది.
హ్మ్.
ఆ ఒక్క సీట్ని కూడా రాజోలు కూడా వైసీపీ వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు.
రాజోలు ఎమ్మెల్యే.
అంటే ఏంటి, జీరో. ఆ జీరో నుంచి ఆయన పార్టీ ఎమర్జ్ అయిన తీరు ఒకసారి మనం చూసుకుంటే ఎవరు విశ్లేషకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయన ఎదిగిన తీరు, వాళ్ళ అన్నగారి నుంచి ఆయన చూపిన మార్గం, చిరంజీవి గారిలో ప్రజారాజ్యం పెట్టి మధ్యలో నేను ఇవ్వలేకపోయానని చెప్పేసి ఎమర్జ్ చేసి చేసిన తర్వాత అతన్ని ఆ పార్టీ తీసుకెళ్లిన తీరులో అప్రిషియేట్ చేయాలి.
హ్మ్. కొంచెం లాంగ్ రన్ చేశారు ఈయన. రన్ చేశారు. హ్మ్. హ్మ్.
ఎంతోమంది విమర్శించిన, వ్యక్తిగత జీవితాలకు పోయి ఆయన్ని హననం చేసిన, చాలా రకాలుగా చేసిన మామూలు విషయం కాదు.
అవును. పదేళ్ల పాటు పార్టీ నడపడం అంటే it's not మామూలు విషయం కాదు.
ఈ దేశ రాజకీయాల్లో సరికొత్త పండ, సరికొత్త రాజకీయ నాయకుడు.
అవును. అవునండి.
అదే పది సంవత్సరాల్లో ఆయన ఒక అద్వితీయ నాయకుడిగా ఎదిగాడు. మనం కాదనలేము.
అవును.
మోదీ గారి మన్ననలు కూడా పొందాడు. అది ఎవరు కాదని ఉభయ రాష్ట్రాల నుంచి ఎన్డీఏలో ఆయన పిలిచారంటే అర్థం చేసుకో.
అవునవును.
అటువంటి వ్యక్తి సొంత డబ్బు ముప్పై మూడు కోట్లు కౌలు రైతులు, ఉద్దానం వాళ్ళ కోసం, అక్కడ కిడ్నీ బాధితుల కోసం లండన్ నుంచి డాక్టర్ పిలిపించి దాన్ని కొన్ని కోట్లు ఖర్చు పెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మత్స్యకారుల సమస్యలు, ఎక్కడ ఎక్కడైతే అన్యాయం జరిగిందో నేనున్నాననే భరోసా. ఇక చేతికి ఈ చేయికి ఇస్తే ఒక చేతికి తెలియకుండా దానం చేశాడు.
హ్మ్.
ఒక వంద కోట్ల దాకా దానం చేశాడు.
అవును.
సరే, ఆయనకి సఫిషియెంట్గా రెండు కోట్ల రూపాయలు ఒక సినిమాకి వస్తుంది, సంవత్సరానికి వెయ్యి కోట్ల ఆదాయం. అటువంటి లగ్జరీ జీవితం వదిలిపెట్టి పది సంవత్సరాల నుంచి పార్టీ నడిపాడు. నడిపి రెండు వేల పంతొమ్మిది లేకపోయినా నాతో నడవండి అన్నప్పుడు పది సంవత్సరాలు రాజకీయం చేయడానికి ఆయనతో పయనిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
Two thousand twenty four is చాలా కీలకమైపోయింది ఇక్కడ.
అవును.
ఎందుకంటే ఇరవై మంది ఎంపీలు ఇవ్వండి, సెంటర్లో ఎవరు ప్రధానమంత్రి అయినా మెడలు వంచుతాను, వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు మెడలు వంచారు, ఎక్కడ తీసుకొచ్చాడు
జగన్ అన్నాడు. హ్మ్. ఆయన మళ్ళీ ఇంకో యూటర్న్ తీసుకున్నారుగా, మన అవసరం లేకుండా పోయింది. అదే మన దౌర్భాగ్యం అంటున్నాడు.
అంటే, అది కాదనుకున్నప్పుడు ఇది అనుకుంటే అది నువ్వు ఇచ్చిన వాగ్దానం నేర్చుకోవాలి.
హ్మ్.
ఎవరు వచ్చినా మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని ఆ రోజు మాట ఇచ్చారా లేదా? మాట ఇచ్చారు కాబట్టి నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చారు.
హ్మ్.
మరి ఇచ్చినప్పుడు ఆ మాట ఎందుకు నిలబెట్టుకోలేకపోయారు?
హ్మ్.
ఎన్ని ఎవరికి కావాలంటే ఎప్పుడు కావాలంటే అమిత్ షా గారి అపాయింట్మెంట్, మోదీ గారి అపాయింట్మెంట్ ఇచ్చారా లేదా?
అవును.
ఇచ్చినప్పుడు ఎందుకు తీసుకురాలేకపోయారు?
హ్మ్.
ఎందుకు దిగు పోలవరం పూర్తి చేయలేకపోయారు? ఆంధ్రలో సరైన రోడ్లు సదుపాయాలు లేవు, మధ్య వేర్లైపోతున్నది, జాబ్ క్యాలెండర్ లేదు.
హ్మ్.
తీర ప్రాంతం గుజరాత్ నుంచి తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉండి కూడా ఏం పరిశ్రమలు రాక పక్కనున్న కర్ణాటక చూసుకోండి, రెండు వేల IT కంపెనీలు ఉన్నాయి.
కూడా.
చెన్నై చూసుకోండి, మూడు వేల IT company. Hyderabad చూసుకోండి, దాదాపు మూడు వేల ఐదు వందల IT కంపెనీలు ఉన్నాయి.
హ్మ్.